Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ మా శుభములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాక్యము ఉపదేశము మీద మనస్సు ఉంచుము. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 12వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఆయనకు కుమారులము కుమార్తెలముగా పిలువబడుచున్న మనమందరము వేటి మీద మనసు ఉంచుతున్నాము? మన మనస్సు ఎక్కడ ఉంది? ఈ లోకంలో ఉంటున్న డబ్బు, లేకపోతే అందచందాలు, ఆస్తిపాస్తులు, ఇహలోకంలో ఉంటున్న లోకాశల వైపు మన మనస్సు ఉంటుందా? లేకపోతే ఆత్మీయ జీవితంలో ఎదగాలని దేవునితో ఒక ప్రత్యేకమైనటువంటి సహవాసాన్ని కలిగి ఉన్న వారంగా మనం ఉంటున్నామా? మన యొక్క మనస్సు ఎక్కడ ఉంది? మన ఆలోచనలు, మన తలంపులు ఎలా ఉన్నాయి? ఇక్కడ మరి జ్ఞాని అయినటువంటి సొలొమోను సెలవిస్తూ అంటున్నాడు, ఉపదేశము మీద మనస్సు పెట్టాలండి. ఏ ఉపదేశమో తెలుసా? దేవుని యొక్క మాటల మీద, ఆయన ఆజ్ఞల మీద, ఆయన మీద మనము మనస్సును పెట్టాలి. అంతేకాని ఈ లోకంలో ఉంటున్న ఆశల వైపు, అందచందాల వైపు కాదు. మరి ముఖ్యంగా యవనస్తులను గనక మనము గమనించినట్లయితే ఈ లోకంలో ఉంటున్న అందచందాలను చూసి, మరి ఈ లోకమే శాశ్వతమని, మరి ఈ యొక్క రంగుల వలయాన్ని చూసి, ఈ రంగుల లోకాన్ని చూసి వారి జీవితములను, బ్రతుకులను, కుటుంబాలను నాశనము చేసుకుంటున్నారండి. వృధాగా వారి జీవితాలు వ్యర్థమైపోతున్నాయి. మరి అపవాది వారి కన్నులకి అలాగ గ్రుడ్డితనాన్ని కలుగచేశాడు. కానీ మనము వేటి మీద మనస్సు ఉంచాలో తెలుసా? దేవుని యొక్క దీవెనల మీదే మనం మనసు ఉంచాలి. ఆయన వాక్యము మీదే, ఆయన ఉపదేశము మీదే మనము ఆనుకోవాలి. ఈరోజు నువ్వు భయముతో, మనోవేదనతో, దిగులుతో, నా జీవితం ఏమిటి, నా బ్రతుకు ఇంతేనా, నా బ్రతుకు మారదా, నా కుటుంబ పరిస్థితులు మారదా అని నువ్వు అనుకుంటున్నావేమో. అయితే నువ్వేమి చేయాలో తెలుసా? ఎవరి మీద ఆనుకోవాలో తెలుసా? ఆ దేవాతి దేవుని మీదే, ఆయన మీదే నీ మనస్సు ఉంచాలండి. కొంతమందికి అయితే వారికి ఎంత ఉన్నా వారి జీవితంలో సుఖము, సంతృప్తి, ఆనందం అనేది ఉండదు, ఆరోగ్యం అనేది ఉండదు. కానీ దేవుడు మన జీవితంలో సంతోషమును, ఆనందమును, సంతృప్తిని కలుగచేశాడు కదా. మరి దేవుడు మనకిచ్చిన ఆ సంతృప్తికరమైన జీవితాన్ని బట్టి ఆ దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులను మనము చెల్లించాలి కదండి. మరి ఒకవేళ ఈరోజు నువ్వు భయంకరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నావో వేమో, భయముతో, మనోవేదనతో, దిగులుతో, నా జీవితం ఇంతే, నా బ్రతుకు మారదు అని చెప్పి బాధపడుచున్నావా? అయితే ఇప్పటి వరకు నువ్వు మనుషుల మీద ఆనుకొని ఉండవచ్చు, మనుషుల మాటలను లక్ష్యపెట్టి ఉండవచ్చేమో. ఇక నుంచి దేవుని మీద ఆధారపడటం నేర్చుకుందాం, ఆయన మీదే ఆనుకుందామండి. ఎవరైతే ఆయన మీద ఆధారపడతారో, ఆయన్నే ఆధారము చేసుకుంటారో వారినంట ఆయన పూర్ణ శాంతి గలవానిగా కాపాడతాడంటండి. ఎందుకో తెలుసా? మనమందరము కూడా ఆయన యందు విశ్వాసం ఉంచాము కనుక. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి, నమ్మిక ఉంచి, శ్రమలు ఎదురైనా, బాధలు ఎదురైనా ఆయన వాక్కులను విడిచిపెట్టకుండా ఆయన మార్గంలో నడుస్తారు, వారి పట్ల దేవాతి దేవుడు చేసే కార్యములు ఎంతో గొప్పగా ఉంటాయి, ఎంతో ఉన్నతముగా ఉంటాయి. మరి ఈరోజు మనం ఏదైనా మంచి మాటలు చెబుతుంటే, ఉపయోగకరమైన మాటలు చెప్తుంటే వినేవాళ్ళు తక్కువ, హేళన చేసేవాళ్ళు ఎక్కువండి. మంచి మార్గంలో నడిచేవాళ్ళు తక్కువ, మరి చెడు మార్గాన్ని ఎన్నుకునేవారు చాలా ఎక్కువ. ఉపదేశంను వినటానికి ఎవ్వరూ కూడా ఇష్టపడరు. దేవుని యొక్క మాటలను వినటానికి ఇష్టపడటం లేదు. దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి ఇష్టపడటం లేదు. అదే వ్యర్థముగా టీవీలు చూస్తూ, సీరియల్స్ చూస్తూ, మరి ఆ యొక్క రీల్స్ చూస్తూ వారి జీవితాలను మరి గంటల గంటల సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నా కూడా మరి వాక్యాన్ని చదవాలి అన్నటువంటి ఆలోచన, దేవుని ఉపదేశమును అంగీకరించాలి అన్నటువంటి ఆలోచన ఈ రోజుల్లో ఎవరిలో ఉండట్లేదండి. మరి అపవాది ఏం చేస్తున్నాడంటే వాక్యము విననీయకుండా చేస్తున్నాడు. వాక్యాన్ని విననీయకుండా, దేవునికి లోబడనీయకుండా, వాక్యము యొక్క అడుగు జాడలలో, ఆయన యొక్క అడుగు జాడలలో నడవనీయకుండా బ్రతుకులను నాశనము చేస్తున్నాడండి. మరి మరియాను మార్త అంట. మరి మరియ అయితే యేసు ప్రభులు పాదముల చెంత కూర్చొని, ఆయన నా కొరకు ఏం వాక్యం చెప్తాడా, నాతో ఏం మాట్లాడతాడా, నన్ను ఎలాగ దర్శిస్తాడు, నన్ను ఎలాగ బలపరుస్తాడని ఆయన పాదముల చెంతే కూర్చుని దేవుని యొక్క వాక్యాన్ని వింటుందంటండి. కానీ మార్త మాత్రము అనేకమైనటువంటి పనులను పెట్టుకొని తొందరపడుచుంది, వడ్డించడానికి, వండటానికి వాటికే ప్రయాసపడుతుంది. కానీ శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క వాక్యంను వినటానికి ఆమె ఆసక్తి చూపించట్లేదు. ఈరోజు మనలో అనేకులు అలానే ఉంటున్నారు. దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి ఆసక్తి ఉండటం లేదు, పాటలు పాడటానికి, ప్రార్థన చేయడానికి ఆసక్తి ఉండటం లేదు, మందిరంలో గడపడానికి ఆసక్తి ఉండటం లేదు. కానీ 2 గంటలు 3 గంటలైనా సినిమా థియేటర్లో గడపటానికి, సీరియల్స్ చూడటానికి, ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకోవడానికి, వ్యర్థముగా మాట్లాడుకోవడానికి ఎంతో ఇష్టపడుతున్నారండి. మరి ఇలాగ ఉంటే మనం ఎలాగ ఆశీర్వాదంలో పొందుకుంటాం, ఎలాగ దీవెనలు పొందుకుంటాం? మన జీవితంలో, కుటుంబంలో మేలులను పొందుకోవాలంటే ఆయన ఉపదేశములను అనుసరించి మనం నడవాలి కదా. నా కుమారుడా, నా మాటలను చెవిన పెట్టుమని ఆయన మాట్లాడుచున్నాడు. నిజమే, ఎప్పుడైతే మనం ఆయన మాటలను అంగీకరిస్తామో, ఆయన ఉపదేశ ప్రకారంగా నడుస్తామో, మరియ వలె మనము కూడా ఉన్నతమైన దానిని, మేలైన దానిని మన జీవితాల్లో పొందుకుంటామండి. ఒకవేళ మీరు ఇప్పటి వరకు వ్యర్థమైన దాని గురించి ఆలోచన చేస్తూ వ్యర్థంగా మీ బ్రతుకులను నాశనం చేసుకున్నారా? ఇక నుంచి అయినా సరే దేవుని ఉపదేశముల మీద మనసు పెడదాం. ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడుస్తూ దేవుని నుండి గొప్ప సాక్ష్యాన్ని మరియ వలె మనందరము కూడా పొందుకునే వారముగా ఉందాము. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనుడా, శ్రేష్టమైన కృప కలిగిన శక్తి కలిగిన మీ నామములకై స్తోత్రములు. అవును తండ్రి, మేము నీ యొక్క ఉపదేశం మీద మనస్సు ఉంచుటకు నీ కృపను మాకు అనుగ్రహించండి. మీ అడుగు జాడలలో నడుచుటకు, మీ లేఖనాల ప్రకారముగా జీవించుటకు తగిన శక్తిని, అటువంటి నూతన బలమును మా అందరికీ మీరు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితాలలో మేలులను మీరు దయచేయండి, ఆశీర్వదించండి, దీవించండి, కృపలతో నింపండి. ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క శోధనకరమైన పరిస్థితుల్లో నుంచి తప్పించండి దేవా, విడుదల అనుగ్రహించండి. అనారోగ్య పరిస్థితుల నుంచి, అప్పుల సమస్యల నుంచి, ప్రతి వ్యాధి, బాధ, రోగము, ప్రతి క్రియలన్నింటిలో నుంచి కూడా మీరే విడుదల అనుగ్రహించి సంపూర్ణ ఆరోగ్యమును, స్వస్థతను మీరు దయచేయండి. కుటుంబాల పట్ల, బిడ్డల పట్ల వారి జీవితాలలో ఉన్నతమైన కార్యములను మీరు జరిగించి నీ కృపతో నింపి మీ సన్నిధిలో ప్రతి ఒక్కరిని కూడా బలమైన యోగ్యమైన పాత్రలుగా వాడుకొని మీ నామమునకే మహిమ తెచ్చుకోమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థిస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.